హాయ్ అండి, ఇది వేణుగోపాల స్వామి టెంపుల్, గ్రామం మహాదేవపూర్. ఇది ఆర్చ్ అండి.
అంత మెల్లగా నవ్వకు.
ఇలా లోపలికి వెళ్ళాలండి. ఇలా ఆర్చ్ నుంచి 3 కిలోమీటర్లు వచ్చాక మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలండి. ఇక్కడ మీకు బోర్డ్స్ కూడా కనిపిస్తున్నాయి. వేణుగోపాల స్వామి టెంపుల్ వచ్చేసామండి. స్టార్టింగ్ పెద్ద వేప చెట్టు, మీకు ధ్వజస్తంభము అది కనిపిస్తుంది కదా. చాలా విశాలమైన టెంపుల్ ఇది. 600 సంవత్సరాల క్రితంది. రండి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. గోపురం, గ్రామం మహాదేవాపురం, మండలం బీబీనగర్, యాదాద్రి జిల్లా అండి. ఈ టెంపుల్ చాలా మందికి తెలియదు, మీరు కూడా దర్శించుకోండి. ఇది మండపం, చాలా విశాలంగా ఉందండి. చల్లటి వాతావరణం. మీకు ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టారు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ బయట నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ హనుమాన్ ఉన్నారండి స్వామివారు. జై శ్రీరామ్. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటో తెలుసా? స్వామివారు వేకువజామున రోజు గజ్జెలు కట్టుకొని ఇలా బయట తిరుగుతారట. అతని పాద ధూళి, కాలికి ధూళి అంటే దుమ్ము అంటుతుంది. అది మొదటిగా భక్తులు ఎవరు వస్తారో వాళ్ళకి ఆ ధూళిని ప్రసాదంగా ఇస్తారట. ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. సంతానం కోసం వచ్చే వాళ్ళకి ఇది ప్రత్యేకంగా సంతానం తప్పకుండా కలుగుతుందని చాలామంది విశ్వాసం, నమ్మకం అలాగే కలిగారు కూడా. చూడండి, ఇది 600 సంవత్సరాల క్రితం టెంపుల్ ఇది. అక్కన్న మాదన్న వాళ్ళది.
స్వామివారి పాదాల కింద మనం పుష్పమైనా సరిపోతుంది అనుకుంటాం కదా, అలాంటిది ఇక్కడ స్వామివారి పాదాలకు అంటిన ధూళియే మనకు ప్రసాదంగా ఇస్తారట. జై కృష్ణ. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలుడండి. ఆ నల్లనయ్యకు చూసి మీరు కూడా దండం పెట్టుకోండి.
అప్పుడే విశ్వక్సేనుడు అనమాట. విశ్వక్సేనుడు అంటే విశ్వాన్ని మొత్తానికి క్షేమాన్ని గమనించేవాడు ఎవరు అంటే విశ్వక్సేనుడు. అలా అయి ఉండి దాని తర్వాత తలదగినాక గణపతి అయినాడు అనమాట. ఈ వైష్ణవ అందుకే శివ కేశవుల అభేద్య దేవాలయం ఈ దేవాలయము. ఇక్కడ రావడం దుర్లభం, వస్తే వాళ్ళిద్దరి అనుగ్రహం కలుగుతుంది కాక. ఎవరైనా సరే, ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా తీసుకునే పోతారు ఇక్కడికి వచ్చి ఏ అభిప్రాయం కావాలో. అలాగే స్వామివారి విశ్వరూపం చూపిస్తున్నారు ఇక్కడ, చతుర్భుజుల విశ్వరూపం చూపిస్తూ రమ్మని పిలుస్తున్నారు. రమ్మని ఎవరైతే ఛేదించుకొని ఈ గుడికి వస్తారో, ఇక్కడ దర్శించుకుంటారో ఆనంద చిత్తుడిని, ఎంత ఫికర్తో వచ్చినా సరే, ఎంత బాధతో వచ్చినా సరే, ఎంత దారిద్ర్యంతో వచ్చినా సరే ఒక్కసారి ఆనంద చిత్తుడిని చూసేసి వాడి పాదాలు, వాడి ముఖం, వాడి వక్షస్థలము ప్లస్ చతుర్భుజాలు చూసి వస్తే మీరు ఇంటికి పోయే లోపల అవన్నీ మర్చిపోయి ఏ కోరికలతో మనం వచ్చి ఇక్కడ అడిగినామో తెలుసా, ఆ యొక్క మహిమ ఉంది. అడగకుండానే ఇచ్చేస్తారు స్వామి. కూర్చో మీకు ఇయ్యాలా అడిగాడు ఏమన్నా?
అడగలేదు.
అది ఇక్కడ కూడా అంతేనమాట. స్వామి వచ్చి మనం తండ్రి నా బాధతో వచ్చామని అంటే అన్ని గమనించి దానికి ఏం కావాలో ఇది ఎక్కడ రాసి మొత్తం రాసి పంపిస్తారు. అలాంటి స్వామి ఇక్కడ వేయించేస్తున్నారు. అది కొండ ఎడ్జు వచ్చి ఉన్నారు అమ్మలు ఇద్దరితో. ఇప్పటికీ రోజు ఎర్లీ మార్నింగ్ బయటకు వచ్చి తిరిగి లోపలికి వస్తా, బయటకు వచ్చి తిరిగి మళ్ళీ లోపలికి వస్తారనమాట.
వెళ్తూ ఉంటారు. పాదధూళి.
నడిచి వస్తారు కాబట్టి పాదధూళి ఉంటుంది. ఆ ధూళి మీకు పెడతాం మేము పొద్దున ప్రాతక 7 గంటలకు వస్తే ధూళి దర్శనం అంటాం, ధూళి పెడతాం అనమాట. మీ చేతికి ఇస్తాం, స్పర్శ చూసుకోవచ్చు.
అబ్బా!
మీ చేతికి ఎలా, మీ కాలుకి ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది అనమాట. అట్లాంటి క్షేత్రం మహాక్షేత్రం ఏమైనా ఉందంటే కృష్ణుడు. కృష్ణుడి గుండెకాయ ఇప్పటికీ ఉంది తెలుసా మీకు?
అవును.
అది కాబట్టి పరమాత్ముడు ఇప్పటికీ ఉన్నాడు అని అర్థం. పరమాత్ముడు ఇప్పటికి, కృష్ణ పరమాత్ముడు ఇప్పటికి ఉన్నాడు. రాముల వారేమో వాళ్ళ కాలం అయిపోయింది, వెళ్ళిపోయినాడు. ఆయన ఇంత ఉద్ధరించి ఉద్ధరించి వెళ్ళిపోయినాడు. చెప్పింది కాసుమా స్వామివారు చెప్పింది ఎవ్రీ ఫ్రైడే సంతానం ఇస్తాం మేము, సంతానం మందు ఇస్తాం అనమాట. ఆ మందు తినాలి, బెల్లం మందు. వచ్చేటప్పుడు 2 కొబ్బరికాయలు, పూలదండ, పావు కిలో స్వీటు, ఒక బెల్లం ముద్ద, 2 యాపిల్స్ తీసుకొని తలంటు స్నానించుకొని దంపతులు ఇద్దరు కూడా 7 o'clock వరకు ఉండాలి ఇక్కడ. ఉంటే అప్పుడు అర్చన ప్రారంభమవుతుంది. అర్చన కాగానే మందు ఇస్తా, మందు తినేసి 3 months శనివారం రోజు నేను చెప్పిన పాటించాలి. 3 months కూడా కన్ఫర్మ్, తప్పదు కాక తప్పదు కాక తప్పదు. డాక్టర్ నో అన్నది కూడా ఇక్కడ ఎస్ అవుతుంది.
ఓకే.
అది ఆయన
ఇక్కడ స్థల పురాణం బోర్డు ఉందండి. ఇక్కడ కట్టడం కూడా చూడండి ఎంత బాగుందో, మొత్తం రాతి కట్టడం. స్వామివారి పల్లకి.
అటుపక్క శివాలయం అండి. ఇది కొబ్బరికాయ కొట్టు స్థలం. అడుగడుగు కృష్ణమయం. జయ కృష్ణ. tirumala కొండపై స్వామివారు ఎలా ప్రతిరోజు ఆ తోటలో విహరించారో, ఇక్కడ కూడా స్వామివారి పాదధూళి రోజు ఆయన ఇక్కడ బయటకు వచ్చి ఆడుకొని మళ్ళీ తిరిగి దేవస్థానంలోకి వెళ్ళిపోతాడు స్వామివారు. అది స్వయంభూ గోపురం. ఆయన పాదధూళి మనకు ప్రసాదంగా ఉదయం వచ్చిన వాళ్ళకి 7 గంటలకు ఇస్తారటండి. మనం ఎంత జన్మలో అదృష్టం చేసుకుంటే అలాంటి పుణ్యం దక్కుతుంది చెప్పండి.
పరస్పరాశ్రిష్టవోర్ధరాభ్యాం నగేంద్రకన్యాపుషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. అంటే ఈ దేవాలయం నిర్మాణం చేసి 600 years 600 సంవత్సరాల క్రితము ఈ దేవాలయం నిర్మాణం చేశారు. స్వామివారి పేరేంటంటే ఉమామహేశ్వర స్వామి, ఈ స్వామివారి పేరు. అందులో భాగంగా ఎవరు నిర్మాణం చేశారంటే దేవాలయం మొత్తం కూడా అక్కన్న మాదన్నగా నిర్మాణం చేసే దేవాలయం మొత్తాన్ని. అందులో భాగంగా స్వామివారికి ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారికి మధ్యలో 3 గీతలు ఉంటాయి. దాన్ని ఏమంటారు? బ్రహ్మసూత్రము అంటారు. ఈ బ్రహ్మసూత్ర శివలింగం అనేది చాలా రేరుగా ఉంటుంది అన్నట్టు. అందులో భాగంగా మీకు ఎక్కడ శివాలయంలోకి వెళ్ళినా కూడా ఇంత పెద్ద గర్భాలయం కనిపించదు మీకు. ఇంత పెద్ద విశాలం గర్భాలయం ఎక్కడ మీకు ఉండదు. అందులో భాగంగా ఇక్కడ స్వామివారికి పానమట్టం, ఆ పానమట్టం చూడండి, పానమట్టం ఎక్కడైనా ఈ 3 స్టెప్స్ ఉన్నాయా, దాన్ని పానమట్టం అంటారు.
అవును.
ఆ పానమట్టం కూడా ఎక్కడైనా కూడా ఒక్కటిగా సింగిల్గానే ఉంటుంది, ఇక్కడ మాత్రం 3గా ఉంటుంది అన్నట్టు. అలాగా బ్రహ్మసూత్రం అంటే ఇది చాలా రేరుగా ఉంటుంది అన్నట్టు. మనం అదృష్టం పండితే రాగలుగుతాం కదా దర్శనాన్ని కానీ అభిషేకం దేనికైనా కూడా. ఇక్కడ మనం పంచామృత అభిషేకం చేసుకున్న తర్వాత ఏది కోరుకున్నా కూడా 45 days 3 months లోపు మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతూ మళ్ళీ మీరు ఇక్కడ అభిషేకంకి వస్తారు. అందులో భాగంగా స్వామివారి పైన శ్రీచక్రం ఉంటుంది, అమ్మవారి శ్రీచక్రం.
రైట్.
బయట ఉన్న విగ్రహాలు స్వామివారి పరివారం. గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, మీ వెనకాల కాలభైరవ స్వామి, వీరభద్ర స్వామి, మధ్యలో నందీశ్వరుడు. అంటే ఆ పరమశివుడు నందీశ్వరి గొప్ప వరం ఇచ్చారు. ఏంటంటే త్రయోదశి తిథి రోజు ప్రదోషకాలం 4:30 నుంచి 5:30 మధ్యలో నీకు ఎవరు అభిషేకం చేస్తారో ఒక్కసారి అభిషేకం చేస్తే 1000 టైమ్స్ 1000 సార్లు చేసే ఫలితం వస్తుంది. ఆ పంచామృత అభిషేకం చేసుకొని అతని చెవిలో మన కోరిక చెప్పి అలా మేళ గంట కట్టిస్తాడంట. ప్రతి త్రయోదశికి మన కోరిక నెరవేరడానికి గంట కట్టిస్తాడు. ఓకే.
ఇది పార్వతీ అమ్మవారండి. ఇక్కడ భక్తులు ఒడిబియ్యం కూడా సమర్పించుకున్నారు. పైన శ్రీచక్రం. ఈ దేవాలయాలన్నీ స్వయంభూ, చాలా శక్తివంతమైనవి. మన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. ఇంతటి విశిష్టత ఈ దేవాలయాన్ని మీరు సందర్శిస్తారని అనుకుంటున్నాను. ఆ స్వామివారి కృపకు మీరు పాత్రులు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.